Lokapavani Bhakti Channel పిటికాయగుళ్ళ. శ్రీ శ్రీ పట్టాభిరామస్వామి తిరునాళ్ళ కళ్యాణ మహోత్సవము ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం బహుళ ద్వాదశీలు ఆదివారం తేదీ ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మొదలుకొని తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ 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 పట్టాభిరామస్వాముల వారి కళ్యాణ మహోత్సవము ఐదు రోజుల తిరునాళ్ళ కార్యక్రమము పిటికాయగుళ్ళ గ్రామంలో జరుపుకొంచున్నారు. ఆనవాయితీగా నవమి రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటారు. అయినప్పటికీ కొన్ని అవాంతరాల కార్యక్రమం కార్యక్రమముల వల్ల ఈ యొక్క పండుగను ఈ తేదీగా నిర్ణయించుకొని జరుపుకుంటున్నారు. మొదటి రోజున శ్రీ పట్టాభిరామస్వామి వారు వారి యొక్క ఉత్సవ విగ్రహములు శ్రీ బ్రాహ్మణపల్లి వారి ఇంటి దగ్గరికి రాయభారంనకు వచ్చినారు. ఈ రాయభారం ఆనవాయితీగా జరుపుకుంటున్నాము. చైత్రశుద్ధ నవమి కొన్ని యుగాల క్రిందట అనగా త్రేతాయుగంలో శ్రీరాముల వారు చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నమందు అభిజిత్ లగ్నమందు జన్మించినారు. అది ఆయన జన్మదినము మరియు కళ్యాణ మహోత్సవములు మరియు ఆయన సీతమ్మవారి వివాహానంతరము వనవాసము అనంతరము రావణ సంహారము గావించి తిరిగి పట్టాభిషిక్తుడైనటువంటి రోజు కూడా చైత్రశుద్ధ నవమిగా చరిత్రల ద్వారా మనకు తెలియచున్నది. అయోధ్య పురాన్ని రాజధానిగా చేసుకుని దశరథ మహారాజు వారి వంశీకులు సూర్యవంశమునకు చెందినటువంటి వారు రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. వారి కుమారు వారికి కుమారులు లేరు, సంతానం లేదనమాట. ఆ దశరథ మహారాజు వారు వారసుల కోసము అనేక యజ్ఞయాగాదులు నిర్వహించినారు. అయినప్పటికీ వారికి సంతానం లేదు. ఆయనకు ముగ్గురు భార్యలు. మొదటి భార్య కౌసల్యాదేవి, రెండవ భార్య సుమిత్రాదేవి, మూడవ భార్య కైకేయి. ఈ ముగ్గురు భార్యలకు కూడా సంతానము లేకపోవడం చేత ఆ దశరథ మహారాజు వారి ఇంటి పురోహితులైనటువంటి వశిష్ఠుల వారి యొక్క సలహా మేరకు పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించదలిచినారు. ఆ యొక్క పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించుటకు వశిష్ఠుల వారు ఋష్యశృంగ మహాముని వారిని నియమించుకోమని చెప్పి దశరథుల వారికి సలహా ఇచ్చారు. అప్పుడు ఆ దశరథుల వారు ఆ ఋష్యశృంగ మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆయనకు విషయాన్ని తెలియజేసి సాదరంగా ఆయన్ను అయోధ్యపురానికి తీసుకుని వచ్చారు. అక్కడ ఈ పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించారు. ఈ పుత్రకామ కామేష్టి యాగము పూర్తి అయిన తరువాత ఆ యజ్ఞేశ్వరుని ప్రసాదం ఒక బంగారు పాత్రలో యజ్ఞేశ్వరుడు ఆ యొక్క దశరథ మహారాజుకు ప్రసాదాన్ని ఇచ్చారు, పాయసాన్నాన్ని ఇచ్చారు. ఆ పాయసాన్నాన్ని ఆ దశరథుల వారు తీసుకొని రెండు భాగాలు చేశారు. రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని పెద్ద భార్య అయినటువంటి కౌసల్యాదేవికి ఇచ్చారు. రెండవ భాగాన్ని చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఇచ్చారు. వారు ఆ కౌసల్యాదేవి మరియు తనకిచ్చినటువంటి భాగంలో సగభాగం చేసి సుమిత్రాదేవికి ఇచ్చారు. అలాగే ఈ కైకేయి కూడా తనకిచ్చినటువంటి పాయసన్నంలో సగభాగాన్ని సుమిత్రాదేవికే ఇచ్చారు. పాయసాన్నాన్ని వాళ్ళు ఆరగించి వారికి కౌసల్యాదేవికి రాముల వారు, సుమిత్రాదేవికి లక్ష్మణ శత్రుఘ్నులు, కైకేయికి భరతుల వారు జన్మనిచ్చారు. వారు అనేక మరి రాజవిద్యలు, అస్త్రవిద్యలు నేర్చుకొని తర్వాత యజ్ఞయాగాలను కూడా సంరక్షించి అహల్యాదేవి శాప విముక్తి రాముల వారు చేయడం జరిగింది. అనంతరము మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి జనక మహారాజు అచ్చటికి వెళ్ళి అక్కడ ఆయన సీతాదేవి భూమి యజ్ఞం చేయడానికి భూమిని దున్నుతుండగా అందులో ఒక నాగలికి పెట్టె తగలడము, అందులో బంగారు వన్నె కలిగినటువంటి పాపను ఆయన అందుకోవడము, ఆమెను సీత అనేటువంటి నామకరణం చేసి ఆ దశరథ మహారాజు పెంచుకుంటూ ఉండగా ఆ సీతామహాదేవికి ఆయన ఒక బహుమతిని ఇచ్చారు. అదే శివధనస్సు. ఆ శివధనస్సును అవలీలగా ఆమె ఆటలాడుకుంటుండగా తగిన వరుణ్ణి తీసుకొని రావడానికి ఆ శివధనస్సు ఎవరైతే ఎక్కుపెట్టి విరుస్తారో వారే ఈమెకు తగిన వరుడు అని చెప్పేసి ఆ జనక మహారాజు నిర్ణయించుకొని స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు. ఆ స్వయంవరంలో అనేక మంది రాజులు చాలా రాజ్యాల నుంచి వచ్చి ఆ యొక్క శివధనుస్సును ఎక్కుపెట్టలేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత ఆ యొక్క వశిష్ఠుల వారి సలహా మేరకు ఆ రాముల వారు శివధనుస్సును ఎక్కుపెట్టి విరచడం చేత ఆ యొక్క వరమాలికను సీతామహాదేవి ఆ రాముల వారి మెడలో వేసి స్వయంవరము విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఈ యొక్క రాముల వారు విష్ణుమూర్తి సాక్షాత్తు దశావతారములలో ఏడవ అవతారము. అమ్మవారు లక్ష్మీదేవి, ఆదిశేషుడు లక్ష్మణుల వారు, శంకుచక్రములు భరత భరతశత్రుఘ్నులుగా భూమి మీదకి సంపూర్తి అవతారం వచ్చి ఉన్నారు. ఆనవాయితీగా మన గ్రామంలో కూడా ఈ యొక్క రాయబార కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుంటున్నాము. ఇప్పుడు కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్నాము. మొట్టమొదటిగా రాముల వారు కౌతుక ధారణ చేశారు. ఈ కౌతుక ధారణ అనేటువంటిది మనము నుదుటన భృకుటి మధ్యంలో ధరించడం చేత మనకు తేజోమైనటువంటి ఆ యొక్క శక్తి అనేటువంటిది లభిస్తుంది. కౌతుకధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. తదంగా రక్షాబంధనములు అయ్యవారు అమ్మవారు కూడాను రక్షాబంధనం ధరిస్తూ ఉన్నారు. రక్షాబంధనము అనగా ఈ యొక్క రక్షాబంధనం ధరించడం చేత దీక్ష పూనుకోవడం అని అర్థం. అంటే లోక కళ్యాణార్థము రాముల వారు ఈ రక్షాబంధనాన్ని ధరిస్తున్నారు. ఆచూతపత్రం శుభకంకణం వాపినాకి రక్షా విధిలక్షకంకణం లక్ష్మీ నరసింహస్య కటాక్షకంకణం కరోమి దంపత్యభివృద్ధి కంకణం. ఈ యొక్క మన గ్రామాన్ని సంరక్షించడానికి అయ్యవారు అమ్మవారు కూడా కంకణధారణ అనేటువంటిది చేయడం జరిగింది. జనాలందరూ కూడా చాలా ప్రశాంతంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తూ రాముల వారి నామాన్ని స్మరించుకుంటూ ఉన్నారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. తదంగా ఈ యొక్క జనక మహారాజు పాదప్రక్షాళనము వనర్చి అయ్యవారికి కన్యాదానం చేయడానికి పూనుకున్నారు. మయా సహదశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితॄణాం నరకాదుత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థే కన్యాదాన మహోత్సవం కరిష్యే.
ఇక్కడ అయ్యవారు అమ్మవారు కూడాను కౌతుక ధారణ, రక్షాబంధన ధారణ, యజ్ఞోపవిధ ధారణ కూడా జరిగినది. అనంతరము ఈ యొక్క కన్యాదాన మహోత్సవం జరుగుతున్నది. కన్యాం కనక సంపన్నాం, అయ్యా అయ్యవారు సాక్షాత్ లక్ష్మీదేవి, ఆ యొక్క లక్ష్మీదేవిని కన్యాదానము చేయడానికి సాలంకృతురాలను చేసినటువంటి ఆ జనక మహారాజు పాదప్రక్షాళన చేస్తూ ఉన్నారు. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. వరస్య సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపవరాయ పాదప్రక్షాళనం కుర్యాతు. సూర్యవంశపావనాయ శ్రీమద్ ఇక్ష్వాకువంశోద్భవస్య అజమహారాజవరుణ నప్త్రే చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సూర్యవంశపావనాయ ఇక్ష్వాకువంశోద్భవస్య రఘుమహారాజ వరుణ పౌత్రాయ చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇక్ష్వాకువంశోద్భవస్య దశరథ మహారాజ వరుణ పుత్రాయ సాక్షాత్ నారాయణ స్వరూపవరాయ వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వాసిష్ఠగోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. అయ్యవారికి అమ్మవారి యొక్క పాదప్రక్షాళన అనంతరము ఆ యొక్క పాదప్రక్షాళన జలము శిర అక్షతలు శిరస్సున ధరించి జనక మహారాజు శాస్త్రోక్తంగా మహావైభవంగా వివాహాన్ని జరిపించారు. అమ్మవారు కూడాను జీలకర్ర బెల్లము ధరించడానికి లగ్నానికి సిద్ధమైనారు. ఓం స్వచ్ఛష్టాశీతి సహస్రాణాం ద్విజగురుదైవత్యానాం సమస్త జగదాధార మహామండూకకూర్మయజ్ఞావరాః శేషపృథివీనాం పురంధరః పావ యమ నిరుతి వరుణ వాయువ్య కుబేర ఈశాన్యాం జ్యేష్ఠ దిక్పాలకానాం జలజ భవ హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశరాత్రి వాల్మీకి గౌతమ భృగువ్యాసాది మహర్షీణాం సీతా అరుంధతి అహల్యా ద్రౌపది తారా మండోదరి పాంచాలి దమయంత్యాది మహాపతివ్రతానాం హరిచరణలకార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్యపురుషాణాం గంగా నర్మదా తుంగభద్రామరాపహరణి శ్రీకృష్ణవేణి భీమనద్యాది మహానదీనాం జంబూనింబకదంబచ్చోదకమగనారికేల ఖర్జూరధాత్రి ధాడి మజ్జాది ఫలవృక్షాణాం పున్నాగజాజోకలకేతకీ చంపక మల్లికా మాధవి మరకత మాల్య కుసుమానాం కస్తూరి కుంకుమ అగరు గోరోచనాది సుగంధద్రవ్యాణం అపరిమిత కనకలశ కన్యకా గృహమేధిక విశ్వవీణావాది మేఘధ్వనీనాం అయోధ్యాకాశీ పురుషోత్తమ రామేశ్వరాది పుణ్యనగరీనాం శ్రీశైల వింధ్య హేమాచల గోవర్ధన కైలాసాది మహాశైలానాం తర్కమీమాంస న్యాయ వైశేషిక భాట్ట ప్రభాకర వ్యాకరణాది సశాస్త్రాణాం ఋగ్యజుస్సామధర్వణ వేదానాం లగ్నహోరాద్దేర్కాణవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకానాం నేంద్రమనుకూలా శుభే శోభనాః సర్వే గ్రహాః సునక్షత్ర శుభైకాదశ స్థానఫలదా వరదా సుప్రీత సుముహూర్తో సుప్రసన్న వరదా భవంతు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపతే తేంఘ్రేగుం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. దేవస్త్రీపతిర్ంబికాపతిరో సేనాపతిషణ్ముఖః గోత్రాణాం పతిర్బ్రహ్మండలపతిర్నాగాధిపానాం పతి సర్వే దిక్పతయశ్చ సంతతమిదం కుర్వంత్వా ఆన్మంగళం. సావధాన శుభలగ్న సావధాన సుముహూర్తో సావధాన లక్ష్మీనారాయణ సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన శుభలగ్న సావధాన సుముహూర్తో సావధాన లక్ష్మీనారాయణ సావధాన. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. అయ్యవారు అమ్మవారు ఇద్దరు కూడా ఆ గుడు జీలకర్ర ధరించడానికి సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా సాలంకృ సాలంకృతురాలైనటువంటి అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా ఆ జీలకర్ర బెల్లం ధరిస్తున్నారు. చూడండి, జీలకర్ర బెల్లం అనేటువంటిది బ్రహ్మరంధ్రం నందు ధరించినట్లయితే నవనాడులు కూడా ఉత్తేజపడి మంచి ఉత్తేజము, శక్తి, బలము కూడా మనకు కలుగుతాయి. కావుననే మనమందరం కూడా వివాహ సమయంలో జీలకర్ర బెల్లము మరి సుగంధ ద్రవ్యాలు కలిసినటువంటి ఆ యొక్క పదార్థాన్ని శిరస్సు మీద ధరించడం అనేటువంటిది జరుగుతుంది. అందుకే మనము కొన్ని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆ మా శిరస్సు మీద ఉన్నటువంటి ఆ యొక్క రోమాలను తొలగించి బ్రహ్మరంధ్రాన్ని భగవంతుడు సాక్షాత్కరించే విధంగా స్వామికి తల వంచి నమస్కరిస్తాము. కావుననే ఈ గూడు జీలకర్ర అనేటువంటిది మన శిరస్సు యందు ధరిస్తాము. జయ శ్రీమద్ రమారమణ గోవింద గోవింద గోవింద. గ్రామ సంరక్షణార్థము, లోక సంరక్షణార్థము మన గ్రామములో కొలువైయుండుటకు ఆయన వివాహం చేసుకుంటూ ఉన్నారు. జయ శ్రీమద్ రమారమణ గోవింద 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 గోవింద.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చూడండి, ఆ యొక్క రాముల వారు ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు. అటువంటి ఆ రామచంద్రుడు లోకంలో అందగాడెవరయ్యా అంటే రాముల వారే. అటువంటి అందమైన బాలుడు ఆ రాముల వారు గుడు జీలకర్ర ధరిస్తూ ఉన్నారు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. గోవిందా గోవింద. గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు, ముసలివాళ్ళు యావన్ మంది కూడా కళ్యాణం చూడడానికి చక్కగా వచ్చారు. అందరూ కూడా ఆ స్వామి కళ్యాణము, భగవత్ కళ్యాణము, దేవతల ఆశీర్వాదము ఇక్కడ లభిస్తుంది మనకు. దైవ కళ్యాణములను, దైవ యజ్ఞయాగాదుల్లో కూడా మనం పాల్గొన్నట్లయితే ఆ యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఎలాగయ్యా అంటే ఆ భగవంతునికి పుష్పాలు కురిపించడానికి మునులు, ఋషులు పైనుంచి పుష్పవర్షం కురిపిస్తారు. అందులో మనము ఇక్కడ కింద ఉంటాం కాబట్టి ఆ యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఇప్పుడు అయ్యవారు, అమ్మవారు కూడా మాంగళ్యధారణ చేయడానికి సిద్ధమయ్యారు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం అని మనము చెప్పుకుంటే ఇక్కడ అయ్యవారు ఏం చెప్తున్నారంటే మాంగళ్యం తంతునానేన లోక సంరక్షణార్థం హేతునాం, లోకాన్ని సంరక్షించడానికే నేను మాంగళ్యధారణ చేసుకుంటూ ఉన్నాను. నేను అవతార పురుషుడైనటువంటి రాముల వారు ఆ విధంగా ఆయన ఆదర్శమూర్తిగా ప్రతి ఇంట ప్రతి గ్రామంలో కూడా వెలిసి ఉన్నారు. ఈ యొక్క హిందూ ధర్మాన్ని మనము ఆ రాముల వారిని చూచి, ఆయన యొక్క చరిత్రను చూసి మనం ఖచ్చితంగా అలవర్చుకోవాల్సినటువంటి నియమాలు చాలా ఉన్నాయి. అవి చక్కగా ఎవరైతే నియమబద్ధముతో ఆచరిస్తారో వారందరికీ కూడాను స్వామివారి అనుగ్రహం వల్ల ఇహలోక సుఖాలతో పాటు పరలోక మోక్షం కూడా కలుగుతుంది. మాంగళ్య మహాగౌరీ దేవతాభ్యో నమః. సువర్ణలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి. ఆప్యాయ స్వసమేతు తే విశ్వత సోమావృష్ట్యం భవావాజిస్య సంగధే క్షీరేణ స్నాపయామి, శుద్ధోదకేన స్నాపయామి, వస్త్రార్థం అక్షతాం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం గౌరీమి మాయ శైలాంతక్షచేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్ర అక్షరా పరమే వ్యోమన్ను నా సువర్ణ వేదోక్త దివ్య మంత్రపుష్పాణిం సమర్పయామి. సకల రాజోపచార దైవోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి.
అందరూ కూడా మీ దగ్గరికి మాంగళ్యం వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఆ మాంగళ్యాన్ని స్పృశించి నమస్కరించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు అమ్మవారు మట్టెలు ధరిస్తూ ఉన్నారు. మట్టెలు అనగా ఇవి పుట్టినింటికి మెట్టినింటికి కూడాను మరి శుభాన్ని చేకూర్చేటువంటివి. ఈ మట్టెలు కాలికి ధరించినట్లయితే మరి ఆ యొక్క మట్టినిల్లు అనగా అత్తగారిల్లు, పుట్టినిల్లు అనగా పుట్టినిల్లు, జనక మహారాజు ఇల్లు. అక్కడ ఇక్కడ కూడాను మరి శుభ వేళలో ఆ యొక్క మట్టెలు ధరించారు అమ్మవారు. ఇప్పుడు మాంగళ్యధారణ అయ్యవారు అమ్మవారికి మాంగళ్యధారణ చేస్తున్నారు. మాంగళ్యం తంతునానేన లోక సంరక్షణార్థం హేతునాం కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం కన్యకాకంఠ మధ్యే కనక కమల విరచిత గంధపుష్పాని పూజ భవితు శుభనాదం బ్రాహ్మణాశీర్వచోవ ఉభయకుల పవిత్రం మాంగళ్యం సూత్రబంధనం. ఇప్పుడు అయ్యవారు అమ్మవారు కూడాను ముత్యాల తలంబ్రాలు మరి ధరిస్తూ ఉన్నారు. అర్చిత ప్రార్చిత ప్రేమేధాసో అర్చంతపుత్రగా ఉతపురన్ను దుర్ష్ణర్చిత. ఆ యొక్క పసుపు కలిపినటువంటి ముత్యాలను అయ్యవారు అమ్మవారు కూడాను తలంబ్రాలుగా పోసుకుంటూ ఉన్నారు. మనమందరం కూడా ఆ భగవంతునికి పాదాల మీద మన దృష్టి పెట్టి ఆ యొక్క దృష్టి అంతా కూడా పాదాల మీదనే పెట్టి మనము కళ్యాణం జరుపుకోవాలి. చూడండి, అయ్యవారి యొక్క చేతిలో నుంచి అమ్మవారికి, అమ్మవారి యొక్క చేతిలో నుంచి అయ్యవారికి తలంబ్రాలు పడుతున్నాయి. అవి ముత్యాలు రాలుతూ ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా అమ్మవారు అయ్యవారు కూడా తలంబ్రాలు పోసుకుంటున్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి నమస్కారం చేసుకోండి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద గోవింద. భద్రాచల నివాస రామచంద్ర గోవింద గోవింద. పీఠికాపుర నివాస రామచంద్ర గోవింద గోవింద. రామచంద్ర పరబ్రహ్మణే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యమస్త్యోరర్ఘం సమర్పయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, వస్త్రార్థం సాక్షాత్ నూతనం సమర్పయామి, యజ్ఞోపీతార్థమక్షణం సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, సముద్రశిఖరామి అలంకరణార్థమక్షణం సమర్పయామి, పుష్పైః పూజయామి, అక్షతైః పూజయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, రామచంద్ర పరబ్రహ్మణే నమః, మహాలక్ష్మీ నమః, సీతామహాలక్ష్మీదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి, దీపాన్ దర్శయామి, యథాశక్తి ఆర్ధముద్గర లడ్డూపహార నివేదనం సమర్పయామి. సర్వోపచార పూజాం సమర్పయామి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యజ్జత్ సకలం పరస్మై సర్వం శ్రీమన్నారాయణాయతి సమర్పయామి.